ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా harghartiranga కార్యక్రమాన్ని మన గ్రామంలో జాతీయ జెండాలు పట్టుకుని విద్యార్థిని
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, భారత్ మాతా కి.
అభియాన్ మహత్తర కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన నియోజకవర్గ శాసనసభ జై బలో భారత్ మాతా కీ జై. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి దేశభక్తుల జీవితాలు మనందరికీ స్ఫూర్తిగా నిలవాలని, వారి చైతన్యం మనకి మన తర్వాతి తరాల వారికి అందించాలన్నటువంటి లక్ష్యంతో, మనందరిలోని చాటి చెప్పాలన్నటువంటి లక్ష్యంతో మన శాసనసభ్యులు nallamilli ramakrishnareddy గారు పాదయాత్ర చేస్తూ ఈ harghartiranga అనే కార్యక్రమానికి నాయకత్వం వహిస్తూ మన కార్యక్రమానికి మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై భారత్.
భారత్ మాతా కి, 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 భారత్ మాతా కి.
స్వాతంత్ర సమర యోధులకు, స్వాతంత్ర సమర యోధులకు జై జై మాతా భారత్, జై జై మాతా, జై జై మాతా.
అందరూ కుడి చేయి ముందుకు పెట్టి ఈ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నా. నేను త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తానని, మన స్వాతంత్ర సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను నేను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. harghartiranga, జై హింద్. ప్రతి ఒక్కరూ కూడా మనం దేశభక్తిని పెంచి పోషించడం కోసం, జాతీయ జెండా యొక్క విశిష్టతని దేశవ్యాప్తంగా ప్రచారం చేయడం కోసం ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా జాతీయ జెండాని గౌరవించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అందరికీ తెలియజెప్పేది ఏంటంటే, జాతీయ జెండా ఉండగా జాతీయ జెండా సమక్షంలో ఎవ్వరూ ఎక్కువ కాదు. సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా జాతీయ జెండా ముందు చిన్నవాడే. జాతీయ జెండాకు అంత ప్రాధాన్యత ఉంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి జాతీయ జెండాను రోడ్డు మీద పడేయడం కానీ, అగ్నిలో తొక్కడం కానీ, లేదా ఏ విధంగా అయినా దాన్ని డ్యామేజ్ చేయడం కానీ తీవ్రమైన నేరం. ఆ విధంగా ఎవరూ చేయకూడదు. దాని ప్రతిష్టను కాపాడాలి.
ఈరోజు రేపు ప్రతి ఒక్కళ్ళ ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసే దిశగా ప్రతి ఒక్కరూ చర్యలు తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ జాతీయ జెండా యొక్క విశిష్టతను కాపాడటం కోసం స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని మనం ఉనికి పుచ్చుకుని మన భారతదేశ యొక్క ప్రతిష్టను కాపాడటం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్ఫూర్తిని గ్రహించి ఆ విధంగా మనం భవిష్యత్తులో నడవాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కూటమి నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు. Thank you, thank you అనాలి.